తిరుమల శ్రీవారికి TDP నేతలు నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టారు. గతంలో అలిపిరి వద్ద జరిగిన బాంబు దాడిలో సీఎం chandrababu తీవ్ర గాయాలతో బయటపడ్డారు. ఆ రోజు chandrababu పునర్జన్మను పొందారని TDP నేతలు తెలిపారు. దీనికి కృతజ్ఞతగా శ్రీవారికి కొబ్బరికాయలు కొట్టామని TDP నేత ఆనందనాయుడు అన్నారు.
ఈరోజు అక్టోబర్ ఒకటి, ఆనాడు రెండు వేల మూడు క్లోమోర్ మైన్స్ బాంబు దాడిలో మా chandrababu నాయుడు గారిని ఆ భగవంతుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆయనకి పునర్జన్మనిచ్చి ఆయన్ని కాపాడి ఈ రాష్ట్ర ప్రజల కోసం నువ్వు ఉండాలన్న ఆలోచన, ఈ రాష్ట్రంలో ఎన్నో విపత్తులు వస్తాయి, మీరొక్కరే సాధ్యమని చెప్పని భగవంతుడు ముందుగానే ఆయనకి ఆశీర్వదించి ఆయుష్నిచ్చి పంపించినటువంటి పునర్జన్మ ఇచ్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. అటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రతి సంవత్సరం నేను ఆయన ఆనాడు జరిగినటువంటి క్లోమోర్ మైన్స్ బాంబు పేరులో నేను కూడా ఆనాడు ఒక ప్రత్యక్ష సాక్షినిగా ఆనాడు వెనక ఉండడం జరిగింది. ఆ కోణంలో బాబుగారు నేను ఆ రోజు ఆయనకి భగవంతుడు ఇచ్చినటువంటి పునర్జన్మ ప్రసాదించినటువంటి ఆ భగవంతుడికి ఆయన chandrababu నాయుడు గారి తరపు నేను ప్రతి సంవత్సరం ఆయనకి నూట ఒక్క టెంకాయ కొట్టి అన్నదానాలు చేసేటువంటి కార్యక్రమం రెండు వేల నాలుగు నుంచి కూడా చేస్తున్నాను ఈనాటి వరకు. మరి ఆ భగవంతుడు ఈరోజు అక్టోబర్ ఒకటి.